అందరికీ నమస్కారం. ఏపీడిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా తెలుగు మూడవ తరగతి అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? ఈ ఫ్రీ వీడియోస్ అనేవి అందరూ యూజ్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు please like me, very very important. అలాగే ప్రీవియస్ టెట్ పేపర్లో కూడా బిట్స్ అనేవి రావడం జరిగింది ఈ బుక్ నుండి. కాబట్టి ప్రతి ఒక్కరు జస్ట్ 5 మినిట్స్ కేటాయించండి. మీకు ఇందులో ఏముంది, మనకి ఎగ్జామ్లో ఏమొచ్చినాయి, ఏం రాలేదు అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా? Please like me. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ మీ, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఫస్ట్ తెలుగు తల్లి గేయ రచయిత. తెలుగు తల్లి గేయ రచయిత శ్రీశ్రీ. నెక్స్ట్ శ్రీశ్రీ పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పింది. నెక్స్ట్ శ్రీశ్రీ స్వీయ చరిత్ర పేరు అనంతం. నెక్స్ట్ తల్లి భారతి వందనం గేయ రచయిత దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా దాశరథి కృష్ణమాచార్యులు పనిచేశారు. నెక్స్ట్ దాశరథి కృష్ణమాచార్యులు యొక్క స్వీయ చరిత్ర పేరు యాత్రాస్మృతి. నెక్స్ట్ లియో టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన రష్యన్ కథకుడు. నెక్స్ట్ లియో టాల్స్టాయ్ యుద్ధం, శాంతి, అన్నా కెరినినా అనే అలాంటి రచనలు చేశారు. నెక్స్ట్ పరమానందయ్య అనే పండితుడు కళింగ రాజ్యంలో ఉండేవారు. నెక్స్ట్ పరమానందయ్యకు 12 మంది శిష్యులు ఉండేవారు. నెక్స్ట్ పరమానందయ్య స్నేహితుడి పేరు పేరయ్య. నెక్స్ట్ ఒక జింక నీళ్లు తాగడానికి సెలయేరు దగ్గరకు వెళ్ళింది. నెక్స్ట్ జింక కథ ఈసప్ కథలలోనిది. నెక్స్ట్ ఈసప్ కథలు గ్రీకు పురాణ కథలుగా ప్రసిద్ధి పొందాయి. నెక్స్ట్ ఈసప్ కథలను 2500 సంవత్సరాలు నాటివి. నెక్స్ట్ మంచి బాలుడు పాఠ్యభాగం సహానుభూతి అనే ఇతివృత్తానికి చెందినది. వెరీ వెరీ ఇంపార్టెంట్, టెట్లో వచ్చినాయండి బిట్స్ అన్నీ కూడా. మంచి బాలుడు అనే పాఠం గేయ కథ ప్రక్రియకు చెందినది. నెక్స్ట్ మానవుని అస్తిత్వ వేదనను కవిత్వంగా వెలువర్చిన కవి Aluri Bairagi. Very very important. Aluri బైరాగికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది.
ఇది టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని మనకి బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది ఒక్కటే చదివితే నేను సరిపోతుందా అని చాలామంది అడుగుతున్నారు. ఇది ఒక్కటే చదివితే సరిపోదు, మీరు టెక్స్ట్ బుక్ కూడా చదవండి, ఇది రివిజన్కి ఉపయోగించుకోండి, అది మాత్రమే నేను చెప్పగలను. ఓకేనా? నెక్స్ట్, ఆలూరి బైరాగికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. నెక్స్ట్, ఆలూరి రచనలు చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమరీతి, దివ్య భవనం మొదలైనవి. నెక్స్ట్, కలపండి చేయి చేయి పాట రచయిత శ్రీ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. నెక్స్ట్, ఆధునిక తెలుగు కవిత్వంలో భావ కవిత్వానికి తలుపులు తెరిచిన కవి శ్రీ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. నెక్స్ట్ దేవులపల్లి కవిత్వాన్ని శ్రీశ్రీ ఇక్షు సముద్రంతో పోల్చారు. నెక్స్ట్, దేవులపల్లి రచనలు కృష్ణపక్షం, ఊర్వశి, ప్రవాసం. నెక్స్ట్, అక్షరమ్యత, భావనా సౌకుమార్యం, శబ్ద సంస్కారం దేవులపల్లి వారి కవిత్వ లక్షణాలు. నెక్స్ట్, ఇక్షు సముద్రం అంటే చెరుకు రస సముద్రం. నెక్స్ట్, నా బాల్యం పాఠం ఆత్మకథ అనే ప్రక్రియకు చెందినది. నెక్స్ట్, నాజర్ని వాళ్ళ తాత అబ్దుల్ అజీజ్ అని పిలిచేవారు. నెక్స్ట్, పాఠశాల వార్షికోత్సవంలో నాజర్ వేసిన నాటకమే ద్రోణ విజయం. నెక్స్ట్, బుర్రకథ పితామహుడు షేక్ నాజర్. నెక్స్ట్, నాజర్ గుంటూరు జిల్లా పొన్నేకల్లు గ్రామంలో 1920 ఫిబ్రవరి 5న జన్మించారు. నెక్స్ట్, నాజర్కు భారత ప్రభుత్వం 1986లో పద్మశ్రీ అవార్డును ఇచ్చింది. నెక్స్ట్, నాజర్ జీవిత కథకు పింజారి అనే పేరు పెట్టింది అంగడాల రమణమూర్తి గారు. నెక్స్ట్, నాజర్ తండ్రి షేక్ మస్తాన్, తల్లి బినాబీ. నెక్స్ట్, కొండపల్లి బొమ్మల్ని పునికి కర్రతో తయారు చేస్తారు. నెక్స్ట్, కృష్ణా జిల్లా కొండపల్లి కొండబొమ్మ కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి. నెక్స్ట్, బంగారు పాపాయి పాట రచయిత మంచాళ్ళ జగన్నాథరావు. నెక్స్ట్, చూసావా రాజా, ఈ యొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది అని తాత సంబరపడ్డాడు. నెక్స్ట్, పొడుపు విడుపు సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠం. నెక్స్ట్, పొడుపు విడుపు రచయిత చింతా దీక్షితులు. నెక్స్ట్, దీనికి సంబంధించిన మిగతా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. అలాగే please like me, subscribe me, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much. ఎందుకంటేనండి సగంలో వీడియో ఆఫ్ చేసేస్తాను, వీడియో ఎవ్వరూ పూర్తిగా చూడట్లేదు. 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు, ఎక్కువ శాతం 10 నిమిషాలు పెడుతున్నాం. 10 నిమిషాల వీడియో కూడా ఎవ్వరూ చూడట్లేదు. కాబట్టి మనం తక్కువ డ్యూరేషన్లో ఎక్కువ నేర్చుకుందాం, 5 నిమిషాలు సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో నేను మిగతా మ్యాటర్ అంతా డిస్కస్ చేస్తాను. ఓకేనా? Thank you so much అండి.